హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో దోసకాయ పచ్చడి అండి. ఈ విధంగా అయితే చేయండి. అచ్చం మనం విలేజ్లలో రోటి పచ్చడి చేస్తూ ఉంటారు కదా, సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో దానికోసం అయితే నేను 2 దోసకాయలు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ మనమైతే ఫీల్ అప్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపించిన సైజ్ అయితే కట్ చేసుకోండి, అలా అయితేనే బాగుంటుంది దోసకాయ పచ్చడి. సో ఈ విధంగా కట్ చేసుకుని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇంత సైజులో అయితే మనకు పచ్చడి బాగుంటుంది అనమాట. సో స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక గుప్పడన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. వేసుకొని అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా ఒక స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని వేయించండి. సో అలా కాస్త వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసి ఆయిల్తో వేయించినట్లయితే మనకు పచ్చడి అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. మనం ముక్క తినేటప్పుడు మనకు టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వేయించుకున్న దోసకాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి 2 గరిటెలన్నీ సైడ్కి తీసేసి మిగతావన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని అందులో మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకొని 3-4 వెల్లుల్లి కూడా వేసేసుకొని మరీ పేస్ట్లా కాకుండా కచ్చపచ్చగా దంచుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని, లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పేస్ట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, మరీ పేస్ట్ కాకుండా మీడియంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపు అయితే చేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద కడాయి పెట్టేసి పోపు చేసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకుని కరివేపాకు కూడా వేసుకోండి. అది కాస్త పోపు వచ్చిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసేసుకొని మనం మిక్సీ చేసుకున్న దోసకాయ పచ్చడి అయితే వేసేసి అందులోకి సైడ్ తీసి పెట్టాం కదా దోసకాయ ముక్కలు, అవి కూడా వేసేసి కలుపుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి విలేజ్ స్టైల్ టేస్ట్ అండ్ ఫ్లేవర్తో మనకు దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇది అండి మన ఛానల్లో రెసిపీ. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఇది నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep watching.